బంగారంతో నేసిన చీర కూడా ఉంది తన దగ్గర. ఒకసారి ఆ చీర స్పెషాలిటీ కూడా ఏంటో మనం తెలుసుకుందాము. మొత్తం టోటల్ గోల్డ్తో బంగారంతో నేసిన చీర.
గోల్డ్.
అసలు మీ దగ్గర అన్ని కాంట్రాస్ట్ చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. మళ్ళీ పైగా మళ్ళీ మీరు కూడా చూపిస్తానన్నారు కలర్స్. చాలా బాగుంది. గ్రీన్
గ్రీను బార్డర్ గోల్డ్ సిల్వర్ది బూటా వచ్చింది.
మొత్తం గోల్డ్ చెక్ చెక్ మెరుస్తుందండి నిజంగా. సిల్వర్ బూట, సిల్వర్ బూట, సిల్వర్ బూట అండ్ మొత్తం టోటల్ బంగారంతో నేసిన.
చేనేత మగ్గం మీద కూడా మేము అయోధ్య కూడా గోల్డ్ శారీ అనేసి పంపించడం జరిగింది. దాంతోపాటు కూడా మొన్న భద్రాచలంకు కూడా ఈ పల్లెలో సీతారాముల కళ్యాణం ఫోటో, భద్రాద్రి ఆలయ మూల విరాట్ విగ్రహాలు జై శ్రీరామ్ వచ్చే విధంగా నేసి కూడా భద్రాద్రి టెంపుల్కు ఇవ్వడం జరిగింది మేడం. గోల్డ్ శారీస్ నేయడం మా దగ్గర స్పెషాలిటీ. మునుపంటే ఎక్కడ ధర్మవరం మరియు కంచిలో తప్పించి ఎక్కడ నేసేటోళ్ళు లేకుండే, అది నేయాలన్న ఉద్దేశంతో మన దగ్గర కూడా నేస్తున్నాం మేడం.
కానీ ఇప్పుడు మన సిరిసిల్లలో ఇప్పుడు నిజంగా చెప్పాలంటే
ఇటువంటి శారీ సేమ్ హైదరాబాద్కు తయారు చేసి పంపించినాం.
మీరే ఇస్తున్నారు ఇక్కడ నుంచి.
వాళ్ళు ఇక్కడ నుండి పంపించినాం. వాళ్ళు అలా పెళ్లి కూతురు కట్టుకున్నాక మనకు ఫొటోస్ పెట్టి చాలా బాగుందని కూడా మెసేజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఇది కూడా పెళ్లి కూతురు కట్టుకోవచ్చు, అంత బాగుంది.
కట్టుకోవచ్చు, బాగుంది, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్. ఓన్లీ మధ్య చూసారు కదండి చీర దాదాపుగా దీనికి ఎంత పట్టింది ఒక నిమిషం చేసి 65,000 ఉంటుందట, 65,000. మధ్యలో మాత్రం సిల్వర్ యూజ్ చేశారండి, సిల్వర్ కలర్. మొత్తం టోటల్గా బంగారం చీర. ఇక్కడ సిరిసిల్లలో పట్టు చీరలకు పెట్టింది పేరు వెల్లి హరిప్రసాద్ గారు. చాలా రకాల నిజం చెప్పాలంటే కళను సాకారం చేసుకుంటున్నారు. ఒక చిన్న మామూలు కుటుంబం నుంచి వచ్చి అయితే తన కళలను అయితే సాకారం చేసుకుంటున్నారు. చాలా కృషి ఉంటుందండి, చాలా కష్టపడుతున్నారు. అలాగే ఈ చీరలు నేయడానికి కూడా ఒక కళ ఉంటుందండి. తనైతే కళను అయితే నిజం చేసుకుంటున్నారు. నాకు ఈ చీర చూడంగానే చాలా నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క చీరనైతే నన్ను అట్రాక్ట్ చేస్తుంది. వాళ్ళ కలర్ సెలెక్టింగ్ కూడా అంటే వీళ్ళు కూడా చూపిస్తారంట, పైగా వాళ్ళు కూడా కస్టమర్స్ కూడా వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకుంటారట. కానీ దాదాపుగా ఇప్పుడు మనం చూసిన చీరలలో ప్రతి ఒక్క చీరనైతే కాంట్రాస్ట్తో కస్టమర్స్కి అట్రాక్ట్ అయ్యే విధంగానైతే ఉందండి. చీర చూడు ఎంత బాగుందో. ఓన్లీ 2 కలర్స్, లైట్గా గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి. ఈ కలర్ బ్లౌజ్ కూడా వేసుకుని మగ్గం వేసుకొని కానీ సూపర్ ఉంటుందండి. ఇది చీరను కూడా పెళ్లి కూతురు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒకరు కస్టమర్స్ ఆర్డర్ ఇచ్చారట తన పెళ్లి కోసం అని. తను కూడా ఫోటో కూడా నాకు ఇందాక చూపించారు, చాలా బాగుంది, కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు మేడం అని చెప్పేసి అంటున్నారు.
సో పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది మంచిగా ఉందండి ఈ పట్టు చీర మాత్రం. చూసుకుంటున్నట్టయితే పళ్ళుకైతే ఒకసారి ఎంత బాగుందో చూడండి. పళ్ళు కూడా డిఫరెంట్ డిజైన్తో అయితే మగ్గం పైన నేసారు. టోటల్గా బంగారు చీర. ముఖ్యంగా మనకి ఇప్పుడు ముందు ముందు కూడా పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి పెళ్లి కూతురికి అయితే చాలా బాగుంటుందండి. ఎంత అసలు మెరుస్తుంది చీర కూడా. చాలా మంది పెళ్లి కూతుర్లు ఇప్పుడు ముఖ్యంగా వచ్చేది కూడా పెళ్లిళ్ళ సీజనే. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కూడా వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళకు కావాల్సిన టైం కూడా వీళ్ళు అందిస్తారు. చాలా స్మూత్గా, చాలా అసలు లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. బ్లౌజ్ కూడా ఉందండి ఇందులో. ఇది బ్లౌజ్,
ఇది.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వర్క్ వేసుకోకుండా నడుస్తుందండి. మగ్గం ఈ మధ్యలో చాలా మంది కూడా మగ్గం వర్క్ వేసుకుంటున్నారు. దీనిపైన మగ్గం వర్క్ వేసుకోకుండా నడుస్తుంది, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్ పీస్ కూడా.